Eroje adivaram, అలానే భాను సప్తమి కూడా, అలానే శ్రవణ nakshatram. అయితే ఈరోజు ఎంతో విశేషమైనటువంటి రోజు. ఈ కార్తీక మాసంలో అద్భుతమైన అరుదైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. ఈరోజు భాను సప్తమి, adivaram, శ్రవణ nakshatram. శ్రవణ nakshatram అంటే కోటి సోమవారాలతో సమానమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు సోమవారం కాకపోయినా సరే శ్రవణ nakshatram ఎప్పుడు వచ్చినా ఆ రోజుని కోటి సోమవారాలతో సమానంగా భావిస్తూ ఉంటాము. అయితే కార్తీక మాసం adivaram భాను సప్తమి రోజున ఈ శ్రవణ nakshatram కలిసి వచ్చింది. ఇది చాలా అరుదుగా వచ్చింది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున రాత్రి 12 గంటలలోపు మీ gas పొయ్యి కింద ఇది ఒక్కటి pettandi chalu, ఎన్నో జన్మాల దరిద్రం తొలగిపోతుంది. కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ఈరోజు కేవలం శివాలయంలో ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక్క దీపాన్ని వెలిగించండి చాలు, కోటి దీపాలు వెలిగించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో వచ్చిన ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టతతో కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చిన కోటి సోమవారాలకి అంటే శ్రవణ నక్షత్రానికి, అలానే కార్తీక సోమవారం, శనివారం, మంగళవారానికి చాలా విశేషమైనటువంటి స్థానం ఉంది. ఈ మాసంలో ఎవరైనా సరే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానాచరణ చేసినా, అలానే పరమశివుని జపం, పరమశివుని అభిషేకం, విష్ణుమూర్తి నామస్మరణ చేసినా సరే అపర కుబేరులుగా మారిపోతారు. ఈ మాసం అంటే శివకేశవులకి చాలా చాలా ఇష్టం. ఈ మాసంలో శివాభిషేకం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈరోజు అంటే కోటి సోమవారాల రోజు, అంటే ఈరోజు శ్రవణ nakshatram రోజు సాయంత్రం కానీ ఉదయం కానీ శివాభిషేకం చేస్తే చాలు, ఇక కోటి సార్లు అభిషేకం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక్కసారి దానం చేసిన కోటి సార్లు దానం చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కోటి సోమవారాల రోజున ఎవరికైనా ఏదైనా దానం చేయండి. ఆవుకి ఆహారంగా ఏదైనా pettandi. కార్తీక మాసం అంటేనే స్నానం, దానం, జపం, వీటికి ఎంతో పుణ్యం కలుగుతుంది. అలానే దీపం కూడా. ఈ మాసంలో వెలిగించే దీపానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో ఒక్కసారైనా నదీ స్నానం ఆచరిస్తే చాలు, ఎన్నో జన్మాల దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఈరోజు పరమశివుని ముందు ఒక్క దీపాన్ని వెలిగించండి. వీలైతే శివాభిషేకం, శివార్చన చేయించండి. ఇలా చేస్తే ఎనలేని పుణ్యం మూటగట్టుకున్నవారు అవుతారు.
అయితే ఈరోజు రాత్రి 12 గంటలలోపు gas పొయ్యి కింద ఏది పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే gas స్టవ్కి వంటగదికి విడదీయలేని సంబంధం ఉంది. gas స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఇక పూర్వకాలంలో పెద్దలైతే కట్టెల పొయ్యి పైన వంటలు చేసేవారు. మట్టి కుండలు, సహజమైనటువంటి ఆహార పదార్థాలతో వంటలు చేసేవారు. వాటిని తిన్నవారు ఆరోగ్యంగా ఎంతో ఆనందంగా ఉండేవారు. కానీ ఇప్పట్లో మాత్రం మొత్తం కల్తీ వంటకాలు, కల్తీ ఆహార పదార్థాలు తయారయ్యాయి. అన్నీ కూడా రెడీమేడ్గా వచ్చేవి మాత్రమే వాడుతూ ఉన్నాము. మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారవలసి వస్తుంది. అయితే ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా gas పొయ్యిలను వాడుతూ ఉన్నారు. కట్టెల పొయ్యి అనే వాటి జోలికి కూడా పోవట్లేదు. కానీ కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని వంటలు చేయటం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కట్టెల పొయ్యి నుండి వచ్చే పొగ అనేది కొంత మేలుని కూడా చేస్తుంది. మన శరీర నాడులను ఉత్తేజితం చేస్తుంది. పొగ అనేది యాక్టివ్నెస్ని పెంచుతుంది. అలానే చుట్టుప్రక్కల ఉండే దోమలను అలానే కీటకాలను నాశనం చేస్తుంది. వాటి నుండి మనల్ని రక్షిస్తుంది పొగ. అదేవిధంగా దీపాన్ని ఎందుకు వెలిగిస్తాము అంటే దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది. అలానే ఈ దీపం నుండి వచ్చినటువంటి ఒక తెలియని శక్తి అనేది ఇంట్లో దైవశక్తిని పెంపొందిస్తుంది, దుష్టశక్తిని దూరం చేస్తుంది. అందుకే ఇంట్లో ఎక్కువ దీపాలు వెలిగించిన రోజు మనసంతా ప్రశాంతంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. దీపావళి కంటే ముందు నుండి దీపాలను వెలిగిస్తూ ఉంటాము. ఇక దీపావళి రోజు ఇళ్ళన్నీ దీపాలతో, ఇంటి బయట కూడా దీపాలతో అందంగా అలంకరిస్తాము. ఇలా దీపావళి తరువాత వచ్చిన కార్తీక మాసంలో కూడా ప్రతినిత్యం దీపారాధన చేయటం ఆనవాయితీ. ఈ మాసంలో ప్రతిరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ మాసం మొత్తం శివకేశవులను పూజిస్తే చాలు, ఇక ఎన్ని దరిద్రాలు అయినా, ఎన్ని దుష్ప్రభావాలు చూపే జాతక దోషాలైనా తొలగిపోతాయి. అంతేకాదు శివకేశవుల అనుగ్రహంతో కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోట్లు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఇక ఈ మాసంలో చేసే ప్రతి పూజ పరిహారానికి విపరీతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. అందులోనూ ఈ శ్రవణ నక్షత్రం భాను సప్తమి ఆదివారంతో కలిసి వచ్చిన కోటి సోమవారాలతో సమానమైనటువంటి రోజు ఈరోజు. ఈ రోజున చిన్న దానం, పుణ్యనది స్నానం, జపం వంటివి చేస్తే చాలు, 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. చేతిలో చిల్లిగవ్వలేదు, తినడానికి తిండి కూడా లేదు అని ఎంత కష్టంలో ఉన్నవారైనా సరే ఈరోజు శివయ్యను భక్తితో పూజించి శివాభిషేకం చేసి శివార్చన చేసి శివాలయంలో ఒక్క దీపాన్ని వెలిగించండి చాలు. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇక మీకున్న ప్రతి సమస్య అనేది తొలగిపోతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉండేది డబ్బు సమస్య. ఆ సమస్య నుండి కూడా ఇట్టే బయటపడతారు. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఆ పరమశివుడు ఏదో ఒక దారిని తెరిపించి మీకు సంపాదించడానికి రకరకాల మార్గాలను చూపిస్తాడు. ఇకపోతే మరి ఈరోజు gas స్టవ్ కింద ఏది పెట్టాలి అంటే, ముఖ్యంగా gas స్టవ్ కింద ఇది పెట్టేదానికన్నా ముందు gas స్టవ్ని చుట్టుప్రక్కల శుభ్రం చేసుకొని, gas స్టవ్కి దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేసుకొని, gas స్టవ్ వెనకాల ఉన్న గోడను కూడా శుభ్రం చేసి పరిహారం చేయండి. మంచి ఫలితం అనేది వస్తుంది. అయితే పరిహారానికి కావాల్సింది కేవలం దొడ్డుప్పు మాత్రమే. ఈ దొడ్డుప్పుతో మాత్రమే ఈ పరిహారం చేయండి. పరిహారం చాలా చిన్నది కానీ ఫలితం చాలా మంచి స్థాయిలో ఉంటుంది. అయితే దొడ్డుప్పుని ఒక మట్టి పాత్రలో కానీ రాగి పాత్రలో కానీ తీసుకోండి. అందులో దొడ్డుప్పుని పోసి ఆ తరువాత కొన్ని నీటిని పోయండి. మీ దగ్గర గంగాజలం ఉంటే చాలా మంచి ఫలితం వస్తుంది. మీరు ఎప్పుడైనా పుణ్యనదికి కానీ తీర్థయాత్రలకి కానీ వెళ్ళినప్పుడు మీతో పాటు కొన్ని జలాన్ని తెచ్చుకుంటారు కదా, అలా స్టోర్ చేసుకొని పెట్టుకున్న గంగాజలం మీ దగ్గర ఉంటే ఆ దొడ్డుప్పులో పోయండి. అలా పోసి అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా వేయండి. అలా వేసి ఆ నీటిని మీ gas స్టవ్ కింద pettandi chalu. ఇక మీ దరిద్రమంతా ఇట్టే తొలగిపోతుంది. దశ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనవంతులుగా మారిపోతారు. కటిక పేదవాడు దరిద్రుడు అయినా సరే అపర కుబేరులుగా మారిపోతారు. ఇక తెలుసుకున్నారు కదా, ఉప్పు నీళ్లు పోసి ఆ తరువాత మీరు అందులో ఒక రూపాయి కాయిన్ వేసి gas స్టవ్ కింద pettandi. ఉప్పు అనేది మీ గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీని పూర్తిగా లాగేసుకుంటుంది. ఇక నీరు అనేది పంచభూతాలలో ఒకటైనటువంటిది, పరమ పవిత్రమైనటువంటిది. ఇక రూపాయి అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ఇలా ఈరోజు రాత్రి 12 లోపు చేయండి. తరువాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక, అంటే సోమవారం రోజు, ఆ రోజు ఆ ఉప్పు నీటిని సింకులో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పొయ్యండి. అందులో ఉండే రూపాయి కాయని మాత్రము తీసుకుని వెళ్ళి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల ఎంతో పుణ్య ఫలితం మీరు మూటగట్టుకున్నవారు అవుతారు.
మీ దరిద్ర బాధలన్నీ ఇట్టే తొలగిపోతాయి. ముఖ్యంగా ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఈ పరిహారం చేయటం వల్ల ధనం అనేది మీ ఇంట్లోకి ఏదో రకంగా వస్తూనే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా gas స్టవ్ కింద ఈరోజు రాత్రి ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ మాసంలో శివకేశవులను పూజిస్తే చాలు, త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని చాలా సులువుగా పొందగలుగుతారు. పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ దీపం వెలిగించడం మర్చిపోవద్దు.